Hi, welcome to D T V. రాష్ట్ర ప్రభుత్వం apmdc ద్వారా జారీ చేసిన బాండ్లలో పెట్టుబడులు పెట్టొద్దంటూ ఉదయ భాస్కర్ అనే వ్యక్తితో రెండు వందల జాతీయ, అంతర్జాతీయ కంపెనీలకు మాజీ సీఎం జగన్, మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మెయిల్స్ చేయించారని రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజమెత్తారు. అయినా ఆర్థిక సంస్థలు వాటిని పట్టించుకోకుండా చంద్రబాబుపై నమ్మకంతో బాండ్లు కొనుగోలు చేశాయని వివరించారు. తప్పుడు ఫిర్యాదులతో రాష్ట్రం పరువు తీసిన ఉదయ భాస్కర్పై దేశద్రోహ నేరం కింద కేసు పెట్టడంతో పాటు ఆయన్ను ప్రోత్సహించిన జగన్, బుగ్గనలను ప్రాసిక్యూట్ చేయాలని సీఎం చంద్రబాబు కోరారు. మంగళవారం సచివాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ బాండ్లలో పెట్టుబడులు పెట్టొద్దంటూ మెయిల్స్ పంపిన ఉదయభాస్కర్ ఉండేది జర్మనీలో. ఆయన ఫేస్బుక్ ప్రొఫైల్ జగన్ ఫోటోతో ఉండడమే వైకాపాతో సంబంధాలకు నిదర్శనం. ఐదేళ్లు తన పాలనలో ఏపీ బ్రాండ్ ధ్వంసం చేసిన జగన్ ఇప్పుడు మళ్లీ అదే చేస్తున్నారు అని దుయ్యబట్టారు. ఉదయభాస్కర్ మెయిల్స్ పంపినా పెట్టుబడిదారుల్లో నమ్మకం సడలట్లేదు. దీంతో లేళ్ల అప్పిరెడ్డి ద్వారా హైకోర్టులో ఫీల్ చేయించారు. ఆ వెంటనే వాజ్యం కోర్టు విచారణలో ఉందంటూ మళ్లీ మెయిల్స్ పెట్టారు, ప్రెస్ మీట్లు పెట్టారు, ఏడుపులు పెడబొబ్బులతో సొంత పత్రికలో వార్తలు రాయించారు. ఇప్పటికే వారి అక్కున తీరలేదు. ఎంపీ, పార్లమెంటు ఆర్థిక కమిటీ సభ్యుడైన వైవి సుబ్బారెడ్డితో ప్రధాని మోదీకి, ఆర్బీఐ, సెబీ సహా ఎన్నో సంస్థలకు ఫిర్యాదులు చేయించారు. సెబీ విచారణ చేసి అన్నీ సరిగ్గా ఉన్నాయని తేలడంతో ఆమోదం తెలిపింది. దీనివల్ల రుణం తీసుకోవడంలో పదిహేను రోజులు జాప్యం జరిగింది. ఇదంతా జగన్, బుగ్గనల అక్కన ఫలితమే అని కేశవ్ మండిపడ్డారు. వైకాపా ప్రభుత్వ హయాంలో apmdc ద్వారా ఏడు వేల కోట్ల రుణం తీసుకునేందుకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనున ఉత్తర్వులు ఇచ్చారని, అప్పట్లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నది తానేనని బుగ్గన మర్చిపోయారా? తప్పు అప్పుడు జరిగిందా ఇప్పుడా అని కేశవ్ ప్రశ్నించారు. రాష్ట్ర సొంత ఆదాయంలో తొంభై తొమ్మిది శాతం జీతాలు పింఛన్లకే ఖర్చవుతుందని కేశవ్ వివరించారు. గత నాలుగేళ్లలో ఒక సంవత్సరంలో నూట ఏడు శాతం ఖర్చు ఉందని, అంటే ఆదాయం చాలక అప్పు తెచ్చి చెల్లింపులు చేశారని తెలిపారు. తెలంగాణలో ఇది నలభై ఐదు శాతం మాత్రమే అని పేర్కొన్నారు. ఉద్యోగ సంఘాలతోనూ దీనిపై చర్చించారు.